అందరికీ నమస్కారము. వంపుల వైఖరి సొంపుల వాకలి ఈ పాట స్వర విశ్లేషణలో ఇది ఆఖరి మరియు మూడో భాగం. మీ అందరికీ సుస్వాగతం. ఈ ఛానల్కు విచ్చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులు అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈ పాటలో ఉన్నటువంటి మూడో సంగీతంలో ఈ ఫ్లూట్ బిట్ కోసం మాత్రమే ప్రత్యేకంగా ఈ భాగం చేయాలని పెట్టుకున్నాను. ఎందుకంటే అంత గొప్ప ఫ్లూట్ బిట్, ఆ గౌరవం ఇవ్వాల్సిందే ఆ ఫ్లూట్ బిట్కి. సో ఒకసారి శృతి, ఈ రాగం మెట్లు మరొకసారి. సో అది ఎట్లా మొదలవుతుందంటే, మీకు చెప్పాను కదా, మన సింత్ ఒకటి వస్తుంది. ఒకవేళ రెండో భాగం చూడకుండా మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం మళ్ళీ చూపెడుతున్నాను. సింత్లో ఇట్లా ఒక సింత్ వస్తుంది. గమ ప ని స స స స ని ప మ గ స. ఇది ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫ్లూట్ బిట్ వేరే ఉంది. అదేంటంటే ఏంటది, గ స ని స గ మ గ స ని ప మ గ స ని. అది ఫ్లూట్ మీద, అంటే న్యాచురల్ ఫ్లూట్ నెపోలియన్ గారు వాయించింది. మళ్ళీ ఈ సింత్ వస్తుంది, గ మ ప ని స స ని ప మ గ స. ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఇక్కడి నుంచి కొనసాగించాలి. మళ్ళీ ఫ్లూట్ నెపోలియన్ గారు వాయించింది కొనసాగుతుంది. అయితే ఈసారి కింద కాకుండా కొంచెం పైకి వెళ్ళి మళ్ళీ కిందకు వస్తుంది. ఎట్లా అంటే గ స గ ప మ గ స ని ప మ గ స ని. ఇక్కడ దాకా రిథమ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి రిథమ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి చెప్పుకుని వెళ్తాను మీకు. ఫ్లూట్ బిట్ చాలా నెమ్మదిగా గమకాలు ఉన్న స్వరాలన్నీ విడదీసి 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 చెప్తున్నాను. కాబట్టి ఇప్పుడు నేను వాయిస్తుంటే బిట్కి దీనికి పోలిక లేదేమో అనిపిస్తుంది, కానీ మీరు ఈ గమకాల్లో ఉన్నటువంటి స్వరాలన్నీ ప్రాక్టీస్ చేసి ఆ పాటలో ఉన్న స్పీడ్ మీరు వాయించగలిగితే ఒరిజినల్గా ఫ్లూట్ బిట్లా వచ్చేస్తుంది. సరేనా? స్లోగా వెళ్దాం. స స స గ స ని స. తర్వాత గ గ స ని స గ గ స ని స గ గ స ని స స స గ స ని స ఒకసారి, గ గ స ని స మూడు సార్లు.
తర్వాత
గ స గ మ
గ స గ మ ని ప ని మ ప గ మ స. ఇక్కడ ఏమవుతుందంటే గమకాల్లో జనరల్గా స్వరం రాగంలో ఉన్న స్వరం కాకుండా వేరే స్వరం టచ్ అవ్వచ్చు. అట్లాగా ఇక్కడ ఏమైందంటే నీ వన్ టచ్ అయింది. గ స గ మ ని ప ని మ ప గ మ స. సో నీ వన్ టచ్ అయిందనమాట. తర్వాత ఏమవుతుందంటే
మ గ స ని
అట్లా అనుకోవచ్చు. ఇక్కడ ఒక సింత్ ఇచ్చారు మధ్యలో,
గ గ స గ స స గ స స స గ గ.
చూడండి. ఇదంతా కూడా స్లైడ్లో ఉంటుందన్నమాట. స్లైడ్ ఇక్కడి నుంచి ఇక్కడికి స్లైడ్, మళ్ళీ ఇక్కడి నుంచి స్లైడ్. ఇది అయ్యాక మళ్ళీ ఫ్లూట్ బిట్ కొనసాగుతుంది. ఎట్లా అంటే స స గ స ని స స గ రి గ స స మ గ మ స స ప మ ప మ ప ని. ఆ రీ ఉందని కాదు అక్కడ, ఏంటంటే ఆ చిన్న గమకం గా గమకం వేసినప్పుడు ఆ గమకంలో వచ్చేటువంటి ఒక చిన్న టచ్గా అనుకోవచ్చు. ఇందాక చెప్పాను ఆ ఒక్క చోట నీ వన్ వచ్చింది, ఇక్కడంతా మళ్ళీ నీ టూ ఏ. తర్వాత
స మ గ రి గ స ని
ప ప మ గ మ గ ప ప మ గ మ మ ప మ మ గ రి గ స. ఇది మొత్తంగా ఫ్లూట్ బిట్. చివరిలో మొత్తం వాయిస్తాను. దీని తర్వాత ఏముందంటే మనకి ఒక గిటార్, చక్కని గిటార్ బిట్. నీ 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 ఇక్కడ నీ వన్ కార్డ్స్ ప్రకారం వాయించి ఇచ్చారనమాట. అది నీ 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 స ని ప నీ నీ స ని ప నీ నీ స ని స ని రే. సారీ, గిటార్కి వెళ్దాం.
రీ వచ్చింది ఇక్కడ. చెప్పాను కదా ఈ పాట మొదటి భాగంలో minor scale influence కూడా ఉంటుంది కాబట్టి ఆ మూడ్కి తగ్గట్టుగా, ఫీల్కి తగ్గట్టుగా బిట్స్లో కానీ లేకపోతే బీజిఎమ్స్లో కానీ పాట పోర్షన్లో కానీ అన్ని స్వరాలు ఉంటాయి. సో రీ మీద ల్యాండ్ అయిందా. తర్వాత
స ప ద ప ప స ప ద మ ప మ
ఇక్కడ దావన్. తర్వాత
గ స గ స
అనగానే మళ్ళీ ఫ్లూట్
గ మ ప ని స ని ప మ ప ని.
మళ్ళీ గిటార్ గ స గ స, మళ్ళీ ఫ్లూట్. సో ఇక్కడతో మూడో సంగీతం ముగుస్తుంది. సో గిటార్ అంతా చెప్పేసాను కాబట్టి ఆఖరిని వచ్చేటువంటి మళ్ళీ ఆ ఫ్లూట్ చూద్దాం. ఇక్కడ ఆక్టివ్ ఫ్లూట్
గ ప మ ని ప ని స ని ప మ ప ని.
అంటే ఇక్కడ కూడా గ ప మ ని ప అన్నప్పుడు ఆ గమకంలో నీ వన్ టచ్ అవుతుంది.
గ మ ప గ మ ప ని స ని ప మ ప ని.
స్వరం ఏంటంటే అట్లా. ఓకేనా, అయిపోయింది. రెండో చరణంలో మనకి జస్ట్ ఒకే ఒక సంగతి ఉంది, అది చెప్పేస్తే మొత్తం కార్డ్స్ చెప్పేసి ఇంకొక సంగతి ఉంది. చిత్రగారు పాడిన ఒక సంగతి, బాలుగారిది ఒకటి, ఆ రెండు చెప్పేస్తే కార్డ్స్ చెప్పేసి ముగించేయచ్చు. చివరిలో మొత్తం వాయిస్తాను. బాలుగారు పాడిన సంగతి ఏంటంటే ఆహా
నీ స ని స ని ప ప ని ప ప ని ప మ గ.
అది ఇదొకటే ఉంది రెండో చరణంలో సంగతి, మిగతా అంత సేమే. ఆఖరిలో పాట ఇంకా చివరిలో ముగుస్తుందనగా చిత్రగారు పాడింది ఎలా ఉందంటే అట్లా ఇచ్చారండి.
నా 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 స ని స ని ద ని ని స.
దా అన్నప్పుడు ఇక్కడ దాటు వాడారు గమకంలో, చూసారా?
స ని స ని ద ని రి స
జస్ట్ అలా ఒక చిన్న టచ్, అంటే అక్కడ దాటు స్వరం ఉందని కదా దాని అర్థం. ఎస్, ఇప్పుడు ఒక్కసారి కార్డ్స్ చెప్పిస్తాను, అప్పుడు చివరిలో మొత్తం ఇవాళ మనం నేర్చుకున్నదంతా వాయించి చూపిస్తాను. కార్డ్స్ ఎక్కడ ఉన్నాయంటే ఫ్లూట్ బిట్లో మనకి సింత్ బిట్ అయిపోయిన తర్వాత ఒక చోట ఉంటుంది, అది చూపిస్తాను. ఎక్కడంటే అక్కడ సి మేజర్ వస్తుంది.
స మ రి గ స ని
ప మ గ అక్కడ C7 అని కూడా అనుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు C7. తర్వాత మళ్ళీ గిటార్కి కార్డ్స్ ఉంటాయి. గిటార్ కార్డ్స్ ఏంటంటే A flat relative major,
రే ద రే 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 రే
తర్వాత
ని స ని రే
రీ మీద ల్యాండ్ అయినప్పుడు ఏ ఫ్లాట్ మేజర్ సెవెంత్.
ని స ని రి
తర్వాత ఇక్కడ ఏం చేశారంటే డి ఫ్లాట్ మేజర్ సెవెంత్,
స ప ద ప ప స ప ద
ఆ మేజర్ సెవెంత్ ఇచ్చి
ప ద మ ప మ
ఆ మా మీద ల్యాండ్ అయినప్పుడు ఈ ఫ్లాట్ మేజర్, తర్వాత
గ స గ స
అక్కడ ఎఫ్ మైనర్కి వచ్చేస్తుంది. అయితే మళ్ళీ ఆ ఫ్లూట్ డబల్ ఆక్టేవ్ బిట్ ఉంది కదా, అక్కడ కూడా మళ్ళీ ఏంటంటే ఆ పని సని పమ పని, అక్కడ సి మేజర్ క్లియర్గా. ఇవి మొత్తంగా కార్డ్స్. సో ఎక్కడ చూసామంటే మనం ఫస్ట్ సి, సి సెవెంత్, తర్వాత గిటార్ బిట్ దగ్గర ఏ ఫ్లాట్, అలాగే ఏ ఫ్లాట్ మేజర్ సెవెంత్, తర్వాత D flat major seventh, E flat, మళ్ళీ ఆ ఫ్లూట్ బిట్లో డబల్ ఆక్టేవ్ ఫ్లూట్ బిట్లో సి మేజర్. ఎస్, అయిపోయింది ఇక్కడతో. అయితే చివరిలో మొత్తం అంతా వాయించి చూపిస్తాను. దానికన్నా ముందు ఆనవాయితీగా కొన్ని విషయాలు అనుకోవడం ఉంది కదా, అదేంటంటే మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కి విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. అలాగే జాయిన్ అవ్వండి ఈ ఛానల్లో, సబ్స్క్రైబ్ పక్కన ఉంటుంది.
Keyboard course ఇప్పటికే అప్లోడ్ అయింది. బిగినర్స్ కూడా చూసి చక్కగా ఆ వీడియోస్ అన్నీ నేర్చుకోవచ్చు. ఈ ఏడాది జనవరి మాసం నుంచి flute course మొదలుపెట్టాము. అది ఇప్పుడు చాలా చక్కటి స్థాయికి వచ్చింది, అడ్వాన్స్ లెవెల్లో ఉంది. సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప బిట్స్, అద్భుతమైన బిట్స్ అవి సెలెక్ట్ చేసి మీరు అడిగినవి అలాగే నేను ఎంపిక చేసినవి అవి నేర్పడం జరుగుతుంది. ప్లస్ అప్పుడప్పుడు చాలా ఆసక్తికరమైనటువంటి అంశాలు కూడా, టాపిక్స్ కూడా తీసుకుంటున్నాం ఫ్లూట్కి. అందులో కూడా కొన్ని మీరు సూచించినవి. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏదైతే స్పెల్లింగో అక్కడ కూడా అదే స్పెల్లింగ్, అదే పేరు, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ ఛానల్లో ఏ వీడియో మీరు చూడాలనుకున్నా దయచేసి పూర్తిగా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా పూర్తిగా చూడండి, వినండి. నేను మాట్లాడేది, చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేయకండి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్తున్నారు. సులువుగా అయిపోవాలనుకుంటే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, సరేనా? ఇప్పుడు ఇవాళ మనం నేర్చుకున్నది ఒకసారి వాయించి చూపిస్తాను. ఫ్లూట్ బిట్, అక్కడేమో ఇది సింత్, మళ్ళీ ఫ్లూట్, సారీ క్షమించాలి, మళ్ళీ అటు వెళ్దాం. ఎస్, అక్కడితో అయిపోయింది. ఇప్పుడు గిటార్. ఎస్, దాని తర్వాత ఒక సంగతి చరణంలో అది చూసాం, బాలుగారు పాడింది. అలాగే చివరిలో చిత్రగారు ఎండ్ చేసినటువంటి విధానం. ఎస్, సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తర్వాత వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఏదైతే వస్తుందో నాకు తెలియదు, ప్రయారిటీలో ఆ పాటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చక్కగా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.